శ్రీ సాయి మారుతి దుర్గా భవాని అమ్మవారి దగ్గర ఈ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. దీన్ని స్పాన్సర్ చేసిన వారు అమ్మకతాడు వీరభద్రుడు అనే వ్యక్తి. ఈ సంవత్సరం ఇలానే అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుంటారన్న ఇక్కడ?
అవును, ప్రతి సంవత్సరం ఎవ్రీ ఇయర్ పెడతాము. 5 ఇయర్స్ అవుతుంది మేము పెట్టబట్టి ఇక్కడ నుంచి. 5 సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నదానం, డైలీ అన్నదానం ఉంటుంది. 9 రోజులు నవరాత్రులు, 9 రోజులు కంపల్సరీగా ఉంటుంది అన్నదానం.
అన్నది తెలుసుకుందాం కొన్ని విశేషాల గురించి. ఇంకా
ఈ యొక్క శరన్నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు ఇక్కడ వచ్చేసి భోజన కార్యక్రమం జరుగుతుంది. నైట్ ప్రతి ఒక్కరు బేతంచెర్ల పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరు ఇచ్చేసి విందు కార్యక్రమాన్ని స్వీకరించగలరుగా ప్రార్థిస్తున్నాము.
ఇక్కడ జరిగే అన్నదాన కార్యక్రమం గురించి, ఇక్కడ విశేషాల గురించి అన్నగారిని అడిగి తెలుసుకుందాం అనమాట. అన్న చెప్పండి అన్న.
ఇక్కడ 11 రోజులు నవరాత్రులు జరగడం జరిగింది. ఇది 7వ రోజు. ప్రతి ఒక్క రోజు అన్నదానం అల్పాహార కార్యక్రమం సాయంకాలం ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. పూజ అనంతరం భక్తులందరూ వచ్చి మా కమిటీ ద్వారా ప్రతి ఒక్కరు సహకారంతో, అందరి సహకారంతో భోజన కార్యక్రమం నిర్వహించబడి అందరూ కలిసి ప్రత్యేకంగా ఆకర్షణగా నిర్వహించడం జరిగినది.
అలాగే పూజారి గారిని కూడా అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. దసరా శరన్నవరాత్రులకు మీకు స్వాగతం. అలాగే గత bethamcherla మండలంలో గత 5 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క సంజీవనగర్ ఏరియాలో మనకు దసరా నవరాత్రులు జరుపుతూ ఉన్నాము. అలాగే ఇక్కడ పండుగ నవరాత్రుల మొదల నుంచి కూడా పండగ వరకు కూడా ఇక్కడ అమ్మవారు కొలువై ఉంటుంది. ఇక్కడ శరన్నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు కూడా ఒక అలంకారం ఉంటుంది. అలాగే అలంకారానికి తగ్గట్టుగానే ఇక్కడ ప్రతిరోజు కూడా ఉదయం అభిషేకము, సాయంకాలం సామూహిక సింధూర కుంకుమార్చన కూడా జరపబడును. అలాగే ఈ యొక్క కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం నుంచి కూడా ప్రతిరోజు సాయంకాలం అర్చన అనంతరము కూడా అల్పాహార కార్యక్రమం ఏర్పాటు చేయబడినది. కాబట్టి భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి యొక్క ఆశీర్వాదం పొందగలరని చెప్పి భక్తులందరికీ కూడా తెలియజేస్తున్నాము.